మీకు రిలేటబిలిటీ ఎంతవరకు ఉంది? ఉంటే ఏ గెటప్కి ఉంది, ఏ క్యారెక్టర్కి ఉంది?
నాకు రిలేటెడ్గా ఏం ఉండవు, కానీ కాకపోతే మన ఇంట్లో మన పెద్దవాళ్ళని చూసిన, ముసలి వాళ్ళని చూసిన, వాళ్ళు మా చిన్నప్పుడు కొన్ని ఇన్న మాటలు అవి ఉంటాయి కదా, డిఫరెన్సెస్ మగ మధ్యన ఆడ మధ్యన, అంటే అలాంటివి నాకు బాగా కనెక్ట్ అయినాయి. ఈ సింగా ఇన్ఫ్లుయెన్సర్ క్యారెక్టర్ యంగ్ అయితే ఇది ఒకటే. సో యంగ్ మరి మనం రిలేటబుల్ కాదు అసలు మనకి ఇవన్నీ, అంటే మనం కొంచెం దూరంగా ఉంటాం సోషల్ మీడియా, సో
అది రిలేటబుల్ మీకు?
ఎగ్జాక్ట్లీ, నాకు కూడా తెలుసు.
పెద్ద రిలేటెడ్ కాదు. వీళ్ళని చూసినప్పుడు మాత్రం
రిలేటబిలిటీ ఉందంటున్నారు ఆ క్యారెక్టర్కి వెళ్ళు.
రిలేటబిలిటీ అలాంటి చాలామందికి అనిపించారు. అలాగా చిన్నప్పటి నుంచి చూసుకుంటే చాలామంది చాలా రకాల ఆడవారు ఉంటారు కదా, ఒకళ్ళు రీతులాగా మాట్లాడేవాళ్ళు, దక్షలాగా మాట్లాడేవాళ్ళు, మీరా గారు మాట్లాడినట్టు, వాళ్ళు మాట్లాడినట్టు ఎక్కడో విన్నాం.
ఓకే.
అంటే ఇది కథ కూడా ఎలా ఉంటుందంటే మన ఇంట్లో మన అందరికి జరిగిన కథేనండి ఇది.
సో వింటూ అంటే జరిగిందా జరగలేదా బట్ విన్నుంటాం, స్టోరీస్లో కూడా వినుంటాం.
జరుగుతూనే ఉంటాయి వచ్చే మూమెంట్స్ అన్నీ కూడా సినిమాలో అన్నీ కూడా మనం ఎక్కడో చూడటం ఎక్కడో వినటం అనేది మనకి అనిపిస్తుంది. కానీ దీన్ని కథ కింద చేసి సినిమా చేయటం అనేది చాలా మంచి థాట్.
హసిత్కే ఇవ్వాలి మనం అదంతా కంప్లీట్గా. ఓకే.
అంటే నాకేమి ఇవ్వక్కర్లేదు. I think వీళ్ళ ముగ్గురులో ఎవరు ఒప్పుకోకపోయినా ఇది ముందుకెళ్ళదు for sure. So because it's not. కాకపోతే విష్ణు గారు అన్నట్టు ఇది కధగా అందరికీ తెలుసు, ఇళ్లల్లో విన్నాము, సినిమాగా చాలా తక్కువ చూసాం. I don't think playing with lot of characters అనేది చాలా రకాలుగా జరుగుతూ ఉంటుంది. కానీ ఒక వంశం అనే ఒక మెయిన్ ఎలిమెంట్, వంశవృక్షం అనే ఒక అనదర్ ఎలిమెంట్.
రైట్.
సో వంశవృక్షం అంటే ఫ్యామిలీ ట్రీ అంటే చాలా మందికి అర్థమవుతుంది. వంశవృక్షం అంటే ఇంకొంచెం probably.
రైట్. ఈ మధ్య కాలంలో వెతుకుతున్నారు కూడా ఎవరెవరు ఫ్యామిలీ ట్రీలో ఉన్నారు అని రీసెంట్ డేస్లో కాస్త అది.
అప్పుడు ఎత్తుతున్నారు. అవును.
Yeah, exactly. And Indian కల్చర్కి రూటెడ్గా ఉన్న aspect is family tree, which is there in the West etcetera. కాకపోతే ఇక్కడ స్పెషల్గా దానికోసం అటెన్షన్ ఇస్తారు. You can see it in Haridwar, Kashi. ఇక్కడ వెళ్ళి they keep a note of all the వంశాలు పర్టికులర్గా.
ఓకే.
సో అక్కడ పితృకార్యాలకు వెళ్ళినా వేరే రీజన్స్కి వెళ్ళినా you can make a note and actually check out your వంశం హిస్టరీ ఏంటి etcetera. For what will it be useful?
okay.
ఇప్పుడున్న మామూలు we don't care much about nuclear families అయిపోయి ఉన్నాయి కదా, so we don't care much.
అంతే కదా. yeah.
కాకపోతే ఒకప్పుడు it is definitely useful for disease identification అవ్వచ్చు, it can be for that, or భూములు ఇవన్నీ ఎక్కడెక్కడ ఉండిపోయాయి ఇదంతా అయి ఉండొచ్చు. సో ఇప్పుడు అందరూ ఎవరికి వాళ్ళు స్ప్రెడ్ అయిపోయి ఉన్నారు కాబట్టి I don't think it is super relevant, but it is relevant for a different reason in the movie. So దానికోసం మనం ఫిక్టీషియస్గా తీసుకున్న ఒక వంశం ఇస్ శ్వాగనిక వంశం అని, which literally translates to శ్వ అంటే కుక్క in Sanskrit.
ఓ okay
Yeah, గణిక అంటే someone who goes in with group of dogs for hunting.
Okay.
So బోయవాడు who goes with కుక్కలు, హంటింగ్ డాగ్స్తో.
oh
So that is fascinating.
Ritu వెంటనే దీని వెనకాల ఇంత స్టోరీ ఉందా, ఇప్పటివరకు నేను టైటిల్ గురించి ఆలోచించలేదు.
Yeah.
Oh, I'm just connecting this to that.
Yes. So శ్వగణిక వంశం, ఆల్ మెన్ are dogs అనేది ఒకటి బాగా ప్రివలెంట్ ఉన్న వన్ ఆఫ్ the ఇది.
యా, సో అన్నిటికీ అలా కనెక్ట్ అవుతూ At the same time అలా షార్ట్ కట్లో చెప్పాలంటే స్వాగ్ అని కూడా కనెక్ట్ అవుతూ.
సో అన్నిటికీ ఉంది అది relation. so ఎస్, అది అనుకోకుండా ఇవన్నీ ఫామ్ అయ్యాయి.
సో ప్రతి రకంగా ఓకే.
యా, దీనికి ఆపోజిట్గా బ్రీజీ ఎట్ డామినెంట్ వంశం is Vinjamara, which talks about మళ్ళీ మాతృస్వామ్యం, అంటే matrilineality, which is totally opposite to patrilineal, current patrilineal society.
right.
ఇంటి పేరు ఒకటే కాదు, ఆ అధికారం, ఆ మతం అది ఉంటుంది కదా ఇప్పుడు మగవాళ్ళలో లైక్.
ఇప్పటి వరకు నా జీవితంలో ఇన్ని ఇంటర్వ్యూస్లో ఒక కథ గురించి ఇంతసేపు డిస్కషన్ జరగలేదు అసలు. జనరల్లీ వేరే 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 టాపిక్స్ మాట్లాడి సరే ఇంటర్వ్యూలో ఇంకా మనం టైం కిల్ చేయాలి కదా, ఇంకా కాస్త అవుట్పుట్ రావాలి కదా అని పర్సనల్ క్వశ్చన్స్ అవి యాడ్ చేస్తుంటాం. ఇక్కడ ఈ కథ గురించి మాట్లాడుతూ ఉంటేనే మనం పార్ట్ 2 పార్ట్ 3 ఇంటర్వ్యూ కూడా చేయొచ్చేమో అని అనిపిస్తుంది, ఒక సిరీస్ లాగా.
Yeah, it's not a simple story at all.
Yeah, చాలా చాలా.
చాలా డెప్త్ ఉంది ఈ స్టోరీలో.